ఆంజనేయ హనుమంత, శ్రీరామచంద్రుడు ఘన కోదండ విభాషితుడు అదిగో వచ్చుతున్నాడు నా పైన యుద్ధమునకు.
దాడు వస్తా యుద్ధానికి అయిపో. కుర్చీలో నిద్రపోయినాడు, యుద్ధానికి కింద పోయినాడు.
ఏమంటివి ఏమంటివి? పరంధాముడైన శ్రీరామచంద్రుడుకు నీకు వైరమా?
ఆ వైరమునకు మీరు అడ్డుపడి నన్ను రక్షించవలెనని నేను హస్త ప్రమాణం కైకొట్టిని స్వామి.
నీకు మేనా? ఇది కల కాదు కదా.
నిజమే స్వామి.
ఆ రాముడుకు నాకు వైరమా? రామా రామా
అయ్యయ్యో, నా మూలమున ఈ వానర వీరులకు ఇంత దురవస్థ వచ్చినది కదా
దురదృష్టం మేము చేసే పని ఎంత చేసినావు. ఏడో చెట్లలో కూర్చొని ఆకులు అలుపులు తినుకుంటా ఉంటే మేము మాకు వచ్చి మధ్యలో పెట్టేసి గలట.
స్వామి.
ఆంజనేయునికి నా అల్లుడికి చూడు ఎట్లా మూర్తగా ఉంచి పడిపోయినాడు చూడు.
అయ్యయ్యో, నా మూలమున కదా ఇంతటి కష్టము. నాలాంటి వాడు బ్రతికినానేమి చచ్చినాను ఒకటి.
అయినా ఆ రాముడికి మాకు యుద్ధమా? మాకొద్దు, వెళ్ళు పోయా.
వానర వీరులారా, నమస్తే వానర వీరులారా, వెళ్ళి వచ్చెదరు.
మంచిది, చేసే పని చేసినావు బా.
రామా శ్రీరామచంద్ర రామచంద్ర, ఎల్లప్పుడూ నీ నామ ధ్యానము చేయువాడని నీతో నాకు వైరమా స్వామి? ఈ ఘటన ఎరుంగక చేసిన అపరాధము స్వామి. ఏ పొద్దు నన్ను ఏ పొద్దు నిన్ను గూర్చి రామాయటల్ నీ రమ్ము గ్రోవాడను కాదే. రామా శ్రీరామా, నీ పాద శరణలే ఇదే. నిలవజాలని ఏ దినమున నీ నామ స్మరణ చేయువారికి అగడా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
ఆ రామా శ్రీరామచంద్ర, ఏ విధముగా నీతో నేను యుద్ధము చేయగలను స్వామి? రామా శ్రీరామచంద్ర, రామా తగునా ఈ దాసుని పైన రణబేరి సాకేత సార్వభౌమ, సాకేత సార్వభౌమ, శరణు శరణయ్య జానకి రామ, కరుణ చూపవా మారుతి పైన, సాకేత సార్వభౌమ, సాకేత సార్వభౌమ. కలనైనా నిన్ను దలచే కయ్యాని కొట్టుయోత్తురా, కలనైనా నిన్ను దలచే కయ్యాని కెటుయోత్తురా. ఏమని నానా నీ పద సేవ, ఏమరి నానా నీ పద సేవ, ఇకనైనా కరుణించవా. సాకేత సార్వభౌమ, సాకేత సార్వభౌమ. భక్తుల బ్రోచే వరదుడు నీవని మదిలోన దలచితిరా. భక్తుల బ్రోచే వరదుడు నీవని మదిలోన నిన్ను దలచిరా. ఏమిది న్యాయము, ఏమిది ధర్మము, ఏమిది న్యాయము, ఏమిది ధర్మము, నైనా కరుణించవా. సాకేత సార్వభౌమ, సాకేత సార్వభౌమ.
రామ రామా రామా. వానర వీరులారా.